Hello friends, welcome back to my channel OraangeWorld. నన్ను చాలామంది విత్డ్రా ఎలా చేసుకోవాలి, ఏం wallet కనెక్ట్ చేయాలి, wallet ఎలా కనెక్ట్ చేయాలి అడుగుతున్నారండి. మా టీంలో క్రిప్టో అంటే తెలియని వాళ్ళు చాలామంది జాయిన్ అయ్యారు. నేను వాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. క్రిప్టో తెలిసిన వాళ్ళు కొంచెం బోరింగ్ అనిపించవచ్చు. మొట్టమొదటి ఏంటంటే, మనకి ఎవరైనా డబ్బులు ఇస్తే మనం ఆ డబ్బుల్ని మన పర్సులో పెట్టుకొని మన జేబులో పెట్టుకుంటాం. పర్స్ అని మాట్లాడుతూ ఉంటాం మనం. Purse is nothing but wallet అండి. పర్సన్ కూడా wallet అని చాలామంది పిలిచేవాళ్ళు ఉంటారు. సో wallet అనేది మనకి డబ్బులు దాచుకోవడానికి ఉపయోగపడుతుంది, అది ఫిజికల్గా. కానీ ఐటీఎల్జీ అనేది వర్చువల్ కరెన్సీ, ఐటీఎల్ అనేది వర్చువల్ కరెన్సీ, బిట్ కాయిన్, ఈథీరియం ఇవన్నీ కూడా వర్చువల్ కరెన్సీస్. వాటిని దాచుకోవడానికి కూడా మనకు ఒక పర్స్ కావాలి, అంటే మనకు ఒక wallet కావాలి. ఈ వర్చువల్ వ్యాలెట్లు క్రిప్టో ప్రపంచంలో కొన్ని వందల వేల కొద్దీ దొరుకుతాయండి. కాబట్టి మీరు ఏదో ఒక క్రిప్టో wallet ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే క్రిప్టో తెలిసిన వాళ్ళు చాలామంది ట్రస్ట్ wallet ని, తర్వాత మెటామాస్క్ wallet ని, ఇంకా అలాంటి రకరకాల వ్యాలెట్లు వాడుతూ ఉన్నారండి. ఫోర్ మిలియన్ సెలబ్రేషన్స్లో భాగంగా మీకు ఒకవేళ ఏదైనా గిఫ్ట్ కనుక తగిలిందనుకోండి, గిఫ్ట్ క్లెయిమ్ చేసుకోవాలంటే అప్పుడు మీరు ఏం చేయాలి, వాళ్ళకి మన యొక్క wallet ని ఐటీఎల్జీ మైనింగ్ యాప్కి కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే మీకు interlink ల్యాబ్స్ ఐటీఎల్ఎక్స్ అనే అక్షరాలు మొత్తం వచ్చాయనుకోండి, అంటే మీరు టెన్ థౌసండ్ యూఎస్డిటీలు గెలుచుకున్నట్టే లెక్క. అక్కడ క్లెయిమ్ అని ఒక బటన్ ఉంటుంది, క్లెయిమ్ యాక్టివేట్ అవుద్దండి. మీరు ఎప్పుడైతే ఆ క్లెయిమ్ క్లిక్ చేస్తారో చేయగానే ఆటోమేటిక్గా ఆ టెన్ థౌసండ్ డాలర్స్ అనేది మీ కనెక్టెడ్ wallet కి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. మనకి ఎట్లయితే మైనింగ్ చేసినప్పుడు your mining is successful అని వస్తుందో, అట్లనే క్లెయిమ్ కూడా సక్సెస్ఫుల్ అని వస్తుంది. సక్సెస్ఫుల్ అని వచ్చిందంటే టెన్ థౌసండ్ యూఎస్డిటీలు మీ wallet లోకి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయింది. మీరు ఏదైతే wallet ని ఐటీఎల్జీ యాప్ కనెక్ట్ చేసి ఉంచారో ఆ wallet ట్రాన్స్ఫర్ అయిపోతాయి. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇమీడియట్గా మీ మొబైల్లోకి వెళ్ళి ఆ wallet ని కనుక ఓపెన్ చేసినట్లయితే అక్కడ మీ బ్యాలెన్స్ టెన్ థౌసండ్ యూఎస్డిటీ మీకు కనిపిస్తూ ఉంటాయి. మనం ఇప్పుడు ఒక wallet ని మనం ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేద్దామండి. డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేద్దాం. ప్లే స్టోర్ అండి, సెర్చ్ చేయండి. ఇక్కడ ట్రస్ట్ wallet డౌన్లోడ్ చేద్దామండి. ట్రస్ట్ wallet సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీ కింద ట్రస్ట్ wallet కనిపిస్తూ ఉందండి. ఇన్స్టాల్ అనండి. ఇన్స్టాల్ అవుతుందండి. ఇప్పుడు ఓపెన్ చేయండి. డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేశారులే కానీ అందులో wallet క్రియేట్ చేయాలి మీరు. So create a new wallet. మీరు ఒక పాస్వర్డ్ అడుగుతున్నాడు, మీకు నచ్చిన పాస్వర్డ్ మీరు పెట్టుకోండి. సో బయోమెట్రిక్ లాగిన్ అడుగుతున్నాడు, బయోమెట్రిక్ లాగిన్ కన్ఫర్మ్ చేయండి. Scan your finger print. So ఇక్కడ మీరు ఫింగర్ ప్రింట్ ఇవ్వండి, అది స్కాన్ చేసుకొని మ్యాచ్ చేసుకుంటాడు. నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేయండి, అది ఎందుకంటే అవసరం మనకి చెప్తా ఉంటుంది. ఆల్ నోటిఫికేషన్స్ ఓకే చేయండి. తర్వాత brilliant, your wallet is ready, add funds to get started. అంటే మనం wallet డౌన్లోడ్ చేసుకున్నాం, ఇన్స్టాల్ చేసాం, ఒక అకౌంట్ కూడా అందులో క్రియేట్ చేసి పెట్టుకున్నాం.
అయితే ఇప్పుడు ఏమైనా ఫండ్స్ యాడ్ చేసుకోండి కొనుక్కోవడానికి అంటున్నాడు. అది ఇప్పుడు అవసరం లేదండి, ముందు దీన్ని స్కిప్ చేయండి. మన యొక్క బ్యాలెన్స్ జీరో జీరో చూపిస్తున్నాడు. ఎనీ wallet అండి, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మీకు నచ్చిన wallet ని డౌన్లోడ్ చేసుకోండి, ఇన్స్టాల్ చేయండి. ఇప్పుడు మనం ఐటీఎల్జీ యాప్కి మనం ఒక wallet ని ఎలా కనెక్ట్ చేయాలో చూద్దామండి. మొట్టమొదట మీ మొబైల్లో interlink యాప్ను ఓపెన్ చేయండి. ఇలా హోమ్ స్క్రీన్ కనిపిస్తూ ఉంటుంది. హోమ్ స్క్రీన్లో మీరు రైట్ టాప్ కార్నర్లో మీ ప్రొఫైల్ కనిపిస్తా ఉంది చూడండి. ఆ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఈ పేజీలోకి వస్తారు మీరు. ఈ పేజీలో అకౌంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఈ పేజీలోకి వస్తారు మీరు. ఈ పేజీలో బాటంలో మీకు wallet అని కనిపిస్తా ఉంది. Not yet connected అని అక్కడ రాసింది. అంటే మీరు ఇంతవరకు ఏ wallet కనెక్ట్ చేయలేదు. సో మీరు ఇప్పుడు wallet కనెక్ట్ చేయాలంటే కనుక ఆ wallet మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మీకు ఇట్లా Connect wallet అని చెప్పి కొన్ని ఆప్షన్స్ చూపిస్తున్నాడు. మొట్టమొదట మెటామాస్క్ కనిపిస్తా ఉంది, తర్వాత one inch wallet, Binance wallet, Ledger Live అని ఇట్లా డిఫరెంట్ వ్యాలెట్స్ కనిపిస్తా ఉన్నాయి. అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఇందులో చాలా మంది దగ్గర మెటామాస్క్ wallet ఉండొచ్చు, బినాన్స్ wallet ఉండొచ్చు అండి. సో మనం మొట్టమొదట మెటామాస్క్ wallet ఎలా కనెక్ట్ చేయాలో చూద్దాం. ఎందుకంటే నా దగ్గర మెటామాస్క్ wallet ఆల్రెడీ డౌన్లోడ్ చేసిందండి. మెటామాస్క్ wallet ని సెలెక్ట్ చేసుకోండి. చేయగానే అక్కడ కంటిన్యూ మెటామాస్క్ అని కనిపిస్తుంది. అంటే అర్థం ఏంటంటే మనం ఐటీఎల్జీ మైనింగ్ యాప్ నుంచి మనం మెటామాస్క్ wallet లోకి వెళ్తున్నాం అని చెప్తున్నాడు. Continue in MetaMask, MetaMask open చేస్తా ఉన్నాడు. సో ఆటోమేటిక్గా మెటామాస్క్ wallet ఓపెన్ అవుతుంది. కాకపోతే ఇక్కడ మీకు ఒక మెసేజ్ చూపిస్తున్నాడు ఏంటంటే protected content cannot be recorded due to copyright or privacy restrictions. అంటే మన wallet లో ఉన్నది చాలా ఇంపార్టెంట్ డేటా, మన డబ్బులు దాచుకున్నాం, నథింగ్ మన బ్యాంక్ అకౌంట్ లాంటిది, అది చాలా సెన్సిటివ్ డేటా, అది ఎవరు చూడడానికి వీల్లేదు కాబట్టి ఆయన రికార్డింగ్ ఎలో చేయట్లేదు. ఇప్పుడు మెటామాస్క్ wallet ఓపెన్ అయిందండి. ఓపెన్ అయ్యి ఇలా కనిపిస్తూ ఉంటుంది. మీరు ఇట్లా ఏం చేయకండి, అట్లా వెయిట్ చేయండి. ఆటోమేటిక్గా అక్కడ మీకు పాపప్ అవుతుంది, మీ అకౌంట్ పాపప్ అవుద్ది. ఇక్కడ మీకు అకౌంట్ వన్ అని కనిపిస్తూ ఉంది. అంటే మీ wallet ఇన్స్టాల్ చేస్తున్నారు, అందులో ఒక అకౌంట్ క్రియేట్ అయింది, డిఫాల్ట్గా సెలెక్ట్ అయి ఉంటుంది. కింద మీకు కనెక్ట్ అని కనిపిస్తూ ఉంది, మీరు కనెక్ట్ క్లిక్ చేయండి. కనెక్ట్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ పర్మిషన్స్ అప్డేటెడ్ అని మనకి పాపప్ అవుద్ది. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, అట్లా వెయిట్ చేయండి. ఇక్కడ కన్ఫర్మ్ అని ఇప్పుడు ఆప్షన్ వచ్చింది. అంటే confirm is the final step. మీరు కన్ఫర్మ్ చేస్తే కనుక ఆటోమేటిక్గా wallet కనెక్ట్ అయిపోద్ది. మీరు కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి, ఆటోమేటిక్గా స్టెప్స్ అన్ని అవే జరుగుతూ ఉంటాయి, మీరేం చేయక్కర్లేదు. Your wallet has been verified successfully అంటే మన యొక్క మెటామాస్క్ wallet మన ఐటీఎల్జీ మైనింగ్ యాప్కి కనెక్ట్ అయిందని అర్థం. మీరు మీ wallet కనెక్ట్ అయిందో లేదో కన్ఫర్మ్ చేసుకోవడానికి interlink ల్యాబ్స్ యాప్లోకి వెళ్ళండి. వెళ్ళి ఇక్కడ మీరు ప్రొఫైల్ క్లిక్ చేయండి, అకౌంట్ క్లిక్ చేయండి. కింద మీరు చూసినట్లయితే wallet అని ఒక సమ్ ఏదో నంబర్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఈ నంబర్స్ ఏంటంటే నథింగ్ బట్ మన యొక్క wallet అడ్రస్ అది. అంటే ఈ wallet అనే చోట మనకి ఒక అడ్రస్ సంథింగ్ కనిపిస్తుంది అంటే interlink ల్యాబ్స్ మైనింగ్ యాప్కి కనెక్ట్ అయింది అని అర్థం. ఒకసారి ట్రస్ట్ wallet ఎలా కనెక్ట్ చేయాలో చూద్దామండి. ఎందుకంటే ట్రస్ట్ wallet చాలామంది వాడుతూ ఉంటారు. interlink యాప్లోంచి ప్రొఫైల్ క్లిక్ చేయండి, కింద అకౌంట్ క్లిక్ చేయండి, wallet కనిపిస్తుంది. wallet not linked at ఉంది, wallet క్లిక్ చేయండి. ఇక్కడ ట్రస్ట్ wallet సెకండ్లోనే కనిపిస్తుంది మనకి. సో ట్రస్ట్ wallet సెలెక్ట్ చేసుకోండి.
ఆటోమేటిక్గా కంటిన్యూ ఇన్ ట్రస్ట్ wallet అన్నాడు. ఆటోమేటిక్గా పాస్కోడ్ అడుగుతున్నాడు. సో మీరు పాస్కోడ్ ఇచ్చి మీ wallet ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే కనెక్ట్ అంటున్నాడు. కనెక్ట్ క్లిక్ చేయండి. కనెక్టింగ్ అని వస్తుంది అక్కడ ఆల్రెడీ. సో ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. సైన్ అన్నాడు, మీరు సైన్ క్లిక్ చేయండి. అంటే సైన్ అవుతున్నారు మీరు. మళ్ళీ మీ పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్ ఇచ్చేసేయండి. కనెక్టింగ్ అంది. So wallet verified, your wallet has been verified successfully అంటే మీ wallet కనెక్ట్ అయిపోయింది. ఓకే, సో ఎప్పటి మాదిరిగానే మళ్ళీ ఒకసారి మనం మన wallet కనెక్ట్ అయిందో లేదో చెక్ చేసుకుందామండి. అకౌంట్ క్లిక్ చేయండి. ఇక్కడ wallet అనే ప్లేస్లో మీకు ఒక అడ్రస్ కనిపిస్తూ ఉంది, అంటే మన యొక్క wallet కనెక్ట్ అయిందని అర్థం. జనరల్గా ఏంటంటే క్లెయిమ్ చేసినప్పుడు వాళ్ళు మన అకౌంట్లోకి ట్రా ట్రాన్స్ఫర్ చేసినా కానీ ఒక్కొక్కసారి ట్రాన్సాక్షన్కి టైం తీసుకోవచ్చు అండి. ఒక్కొక్కసారి ట్వంటీ ఫోర్ అవర్స్ తీసుకోవచ్చు, ఇంకొకసారి ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా పట్టచ్చు. ఇమీడియట్గా మన అకౌంట్లోకి రావాలని లేదు. సో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, వెయిట్ చేయండి. Twenty four to forty eight wait చేసి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అప్పుడు మీకు అప్పుడు కూడా మీకు రాకపోతే మీరు interlink వాళ్ళని కన్సల్ట్ చేయొచ్చు. మీరు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే అండి, ఇప్పుడు మనం ఈ wallet ఆ wallet కనెక్ట్ చేద్దామని చెప్పేసి రకరకాల రెండు వ్యాలెట్లు కనెక్ట్ చేసుకొని చూసాం. అది కాకుండా interlink wallet ఐటీఎల్ఎక్స్ wallet కూడా రెడీ అయింది అని లేటెస్ట్గా interlink ల్యాబ్స్ నుంచి అప్డేట్ వచ్చింది. వాళ్ళు wallet రెడీ చేయడమే కాకుండా గూగుల్ ప్లే స్టోర్లో కూడా సబ్మిట్ చేశారు. గూగుల్ ప్లే స్టోర్ వాళ్ళు దాన్ని రివ్యూ చేస్తూ ఉన్నారు. So as soon as possible అది గూగుల్ వాళ్ళు రివ్యూ చేసి ఓకే అంటే కనుక అనౌన్స్ చేస్తారు ఐటీఎల్ఎక్స్ wallet వచ్చిందని చెప్పి. మనం దాన్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని దాన్ని కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఆల్రెడీ కొంతమంది గిఫ్ట్ క్లెయిమ్ చేసుకున్నారంట. అంటే ఫైవ్ డేస్ కంప్లీట్ చేసిన వాళ్ళు వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు. వాళ్ళకి మెసేజ్ interlink network నుంచి ఏమొచ్చిందంటే, congratulations, you have received five dollar in your wallet from spin letters అని చెప్పి మెసేజ్ కూడా వచ్చిందంటండి. This is good news for all of us. అయితే నేనేం చెప్తున్నా అంటే మీరు ముందే క్లెయిమ్ చేయకండి. ఫైవ్ డాలర్స్ వచ్చింది కదా అని క్లెయిమ్ చేయకండి. మీరు ఈవెన్ interlink ల్యాబ్స్ కంప్లీట్ అయినా మీరు క్లెయిమ్ చేయకండి. ఎందుకంటే మీరు లాస్ట్ డే వరకు వెయిట్ చేసి interlink ల్యాబ్స్ ఐటీఎల్ఎక్స్ అనేవి లెటర్స్ మొత్తం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేసి ఇంకా మనకు రావట్లేదు, ఇంకా రాదు, టైం అయిపోతుంది అనుకున్నప్పుడు మాత్రమే ఏ బాక్స్ ఫిల్ అయ్యిందో దాన్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ముందే క్లెయిమ్ చేస్తే ఏమవుతుందంటే, ఐఎన్టీఎల్ మీరు వచ్చేసింది ఒక స్పిన్ అని చెప్పి క్లెయిమ్ చేశారనుకోండి, ఐఎన్టీఎల్ వచ్చిన నాలుగు లెటర్స్ వెళ్ళిపోతాయి. అంటే ఏంటి, మళ్ళీ మీకు ఐఎన్టీఎల్ మళ్ళీ రావాలి. కాబట్టి ఏంటంటే లాస్ట్ డే వరకు వెయిట్ చేయండి, లాస్ట్ అవర్ వరకు వెయిట్ చేయండి. interlink ల్యాబ్స్ ఐటీఎల్ఎక్స్ అనే మొత్తం లెటర్స్ని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. సో మీ లక్ ఎంత ఉందో మీరు పరీక్షించుకోండి. మీ అందరికీ మనస్ఫూర్తిగా పది లక్షల డాలర్లు రావాలని నేను కోరుకుంటున్నాను అండి. ఆల్ the best అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఇంకా ఏ టాపిక్ మీద వీడియో కావాలో మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వచ్చే వీడియోలు మళ్ళీ కలుద్దామండి. Until then take care.